భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ నడుస్తుంది కదా! అయితే ఈ టెస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ సూపర్ డూపర్ సెంచరీతో అదరగొట్టాడు. దీంతో మొత్తం అన్ని రికార్డులను బ్రేక్ చేసి పడేశాడు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన నాలుగవ భారత బ్యాటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో సెంచరీ సాధించడం ద్వారా ఇక రోహిత్ శర్మ ఈ యొక్క ఫీట్ను సాధించాడు. మూడు ఫార్మాట్లో కలిపి సౌరవ్ గంగూలీ పద్దెనిమిది వందల డెబ్బై ఏడు పరుగులకు పైగానే నమోదు చేస్తే, సౌరవ్ గంగూలీని దాటేసి మరీ మూడు ఫార్మాట్లలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడుకు పైగానే పరుగులు చేశాడు రోహిత్ శర్మ. ఈ జాబితాలో ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు పరుగులతో సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉండగా, విరాట్ కోహ్లీ రెండో స్థానం, రాహుల్ ద్రావిడ్ మూడో స్థానం, విరాట్ వీళ్ళ ముగ్గురు కన్నా తర్వాత స్థానంలో అంటే రోహిత్ శర్మ నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ రికార్డే కాదు, ఇంకా చాలా రికార్డులన్నింటినీ బద్దలు కొట్టేశాడు. టెస్టులో ఇంగ్లాండ్పై అత్యధిక సెంచరీలు సాధించిన రెండవ భారత ఓపెనర్గా నిలిచాడు. సునీల్ గవాస్కర్ నాలుగు శతకాలతో టాప్లో ఉండగా, రోహిత్ శర్మ మూడు శతకాలతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఈ సెంచరీ ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్పై టెస్టుల్లో రోహిత్ శర్మ వెయ్యి పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఇరవై మూడు ఇన్నింగ్స్లోని ఈ ఘనత అందుకున్నాడు. డబ్ల్యూటీసీ చరిత్రలో అత్యధిక శతకాలు, అత్యధికమైన హాఫ్ సెంచరీలు నమోదు చేసిన ప్లేయర్గా రోహిత్ శర్మ మాత్రమే ఇప్పటివరకు నిలిచాడు. ఇప్పటి వరకు యాభై ఇన్నింగ్లు ఆడిన రోహిత్ ఎనిమిది శతకాలతో పాటు ఆరు అర్ధ శతకాలు కూడా నమోదు చేశాడు. ఈ తరం క్రికెటర్లలో అత్యధిక శతకాలు నమోదు చేసిన బ్యాటర్ల జాబితాలో మూడవ స్థానంలో నిలవగా, David Warner, Rohit Sharma, Joe Root, Steve Smith, Kane Williamson ఈ రకంగా ఒకరి తర్వాత ఒకరు ఆర్డర్లో ఈ ఘనతను సాధించారు. ఇక టెస్టుల్లో అత్యధిక సిక్స్లు బాదిన రెండవ భారత బ్యాటర్గా రోహిత్ శర్మ నిలిచాడు. ఈ క్రమంలో మహేంద్ర సింగ్ ధోనిని అధిగమించాడు. మొదటగా వీరేంద్ర సెహ్వాగ్ అగ్రస్థానంలో కొనసాగుతుండగా, రోహిత్ శర్మ రెండవ స్థానంలో చాలా పదిలంగా ఉన్నాడు. ఇక మూడవ స్థానంలో ధోని డెబ్బై ఎనిమిది సిక్స్లతో మూడవ స్థానంలో ఉన్నాడు. కెప్టెన్గా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన మూడవ సారథిగా నిలిచాడు. ఇయాన్ మోర్గాన్ అగ్రస్థానంలో ఉండగా, Rohit second, Dhoni third, Ricky Ponting fourth స్థానంలో ఉన్నారు.